అందరికీ నమస్తే అండి. ఆ శివయ్య దయవల్ల మనందరం ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. టైటిల్ ఇంకా తమ్నైల్ చూడగానే మీ అందరికీ అర్థమై ఉంటుంది ఈరోజు వీడియో దేనికోసం అని చెప్పి. అవునండి, ఈరోజు మనందరం కూడా అయోధ్య రామ మందిరాన్ని చూడబోతున్నాము. కాశీ వెళ్ళిన వాళ్ళు అయోధ్యకి ఒక్క రోజులోనే వెళ్ళొచ్చేయచ్చు. దాని యొక్క పూర్తి వివరాలని మీ అందరికీ కూడా షేర్ చేసుకుంటాను. అంటే క్యాబ్స్ ఎలా అందుబాటులో ఉంటాయి, రేట్లు ఎలా ఉంటాయి, అలానే అయోధ్య రామ మందిరం చూడడానికి వెళ్ళినప్పుడు అక్కడ చూడవలసిన ఇంకొన్ని ముఖ్యమైన ప్రదేశాలు ఖచ్చితంగా చూడవలసినవి. అంతేకాకుండా అయోధ్య లాంటి పుణ్య భూమి మీద అడుగు పెట్టాలంటే అసలు మనం ఏం చేయాలి, ఇలాంటి అన్ని విషయాల్ని కూడా ఈరోజు నేను మీకు ఈ వీడియోలోనైతే క్లియర్గా చెప్పబోతున్నాను. వీడియోని ఎండింగ్ వరకు చూడండి, తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది, అలానే కొంచెమైనా సరే యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అయితే నేను ప్రీవియస్గా రెండు వీడియోలు అయితే షేర్ చేశాను కదా, మేము కాశీ వెళ్ళాము అని చెప్పి. మా ఈవెంట్కి ఒక రోజంతా కూడా మాకు టైం ఉందన్నమాట. అంటే మేము ఏదైతే మెయిన్ ఈవెంట్కి వెళ్ళామో ఆ ఈవెంట్కి ఒక రోజు అయితే టైం ఉంది కదా అని చెప్పి మేము ఎలా అయినా సరే అయోధ్యకు వెళ్ళి రామ మందిరానికి వెళ్ళి ఆ బాలరాముని యొక్క దర్శనం చేసుకోవాలని గట్టిగా సంకల్పం అయితే చేసుకున్నామన్నమాట. ఎందుకంటే బాలరాముడి ప్రతిష్టాపన రోజు మనందరం టీవీల ముందు కూర్చొని చూసాము ఆ బాలరాముని యొక్క తేజస్సుని, అందాన్ని. అది స్వయంగా మన కళ్ళతో మనం చూస్తే ఎంత అద్భుతంగా ఉంటుంది అని చెప్పి చాలా గట్టిగా నేనైతే ఇంటి దగ్గరే నిర్ణయించుకున్నాను, ఎలా అయినా అయోధ్య వెళ్ళాలి, ఆ పుణ్యభూమి మీద అడుగు పెట్టాలి అని చెప్పి. అయితే దానికి ఒక పని కూడా చేశానండి నేను. ఇంటి దగ్గర కొద్ది రోజుల క్రితం నుండి శ్రీరామకోటిని అయితే రాశానన్నమాట. శ్రీరామకోటి రాసినప్పుడే నా మనసులో సంకల్పం, నా మనసులో కోరిక ఏంటి అంటే అయోధ్య వెళ్ళాలి అని ఎన్నో సంవత్సరాల నుంచి అనుకున్నాను. ఇప్పటికీ మూడు సార్లు కాశీ వెళ్ళాను. మూడు సార్లు కూడా రెండు సార్లు అవ్వలేదు వెళ్ళాలి అనుకున్నా కూడా మూడోసారి ఎలా అయినా సరే వెళ్ళాలని గట్టిగా నిర్ణయించుకున్నానండి. అనుకున్నదే స్వామి యొక్క పిలుపు వచ్చింది. మీరు కూడా వెళ్ళాలి అనుకుంటే కనుక ఒక్కసారి శ్రీరామకోటి రాయడం మొదలు పెట్టండి. ఖచ్చితంగా శ్రీరాముని యొక్క పిలుపు అయితే మనకు ఉంటుంది. ఇకపోతే కాశీ నుండి అయోధ్యకు వెళ్ళడానికి ముందుగా ఎలా వెళ్ళాలనేది ఇక్కడ నేను మీకు క్లియర్గా చెప్తాను. దానికోసం మనం ఎర్లీ మార్నింగే లేవాలండి. అంటే ఉదయం ఎలా లేదన్నా సరే నాలుగు గంటల కల్లా మనం కాశీ నుండి బయలుదేరామనుకోండి, మనకి ఆరు గంటల సమయం పడుతుంది. మనం ఎంత ఫాస్ట్గా వెళ్ళినా కూడా ఆరు గంటల సమయం అయితే ఖచ్చితంగా పడుతుందండి. అందుకు మీరు నాలుగు నాలుగున్నరకంతా క్యాబ్ అంటే కార్ ఎక్కేటట్లుగా చూసుకోండి.
మనకి వెహికల్ అంటే కార్ బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను. ఎందుకంటే చాలా దూరం కాబట్టి మనం ఎక్కువ అలసిపోకుండా ఉండాలంటే కార్ మీద వెళ్ళిపోవడం చాలా బెటర్ అనమాట. సో కార్కి ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఛార్జ్ చేస్తారండి. అయితే మేము వెళ్ళిన వెహికల్ వచ్చేసి ఏడు వేలు ఛార్జ్ చేశారు. డే అంతా కూడా మనతోనే ఉంటారు. సో రెండు మూడు ఫ్యామిలీలు ఉన్నాయనుకోండి, అలా స్ప్లిట్ చేసుకొని వెళ్తే కనుక మనీ అనేది మనకు తక్కువ పడుతుంది. మేము వెళ్ళింది రెండు ఫ్యామిలీలు కాబట్టి మూడు వేల ఐదు వందలు మూడు వేల ఐదు వందలు పడింది. సో దానివల్ల ఏంటంటే మాకు తక్కువ ఖర్చులా అనిపించింది అనమాట. సో అలా రెండు ఫ్యామిలీస్ ఉంటే కనుక ఒక ఎయిట్ సీటర్స్ ఉన్న కార్ని ఏమైనా చూసుకొని ఆరు వేల నుండి ఏడు వేల వరకు, ఎందుకంటే ఎక్కువ ఇవ్వకూడదు. మేము వెళ్ళిన రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం బట్టి నేను చెప్తున్నాను. ఈ వీడియో మీరు ఎప్పుడు చూసినా కూడా ఆ సంవత్సరం బట్టి మీరు లెక్క పెట్టుకోండి, ఐదు వేల నుంచి ఏడు వేల వరకు సరిపోతుందన్నమాట. సో అలా మీరు ఉదయాన్నే క్యాబ్ మాట్లాడుకోండి. అయోధ్య వెళ్ళే ముందు గంగమ్మ తల్లికి దండం పెట్టుకోండి ఒకవేళ కాశీ నుండి వెళ్తే గనక. అలానే కాలభైరవ స్వామికి కూడా ఒక్కసారి దండం పెట్టుకొని వెళ్ళడం మాత్రం మర్చిపోవద్దు అనమాట. అలా మేము గంగమ్మ తల్లికి దండం పెట్టుకొని అలానే కాలభైరవ స్వామికి, అక్కడే ఉన్న కామాఖ్య అమ్మవారికి కూడా మేము దండం పెట్టుకొని మేము అయోధ్యకి అయితే స్టార్ట్ అయ్యాము. ఉదయాన్నే మనము బయలుదేరుతాం కాబట్టి మార్గ మధ్యలోని ఏదైనా అల్పాహారం తీసుకోండి. ఎందుకంటే వన్స్ మనం అయోధ్యలోకి అడుగుపెట్టిన తర్వాత అక్కడ ఉండే గుడులు చూసే బిజీలోని మనం ఫుడ్ని కొంచెం మర్చిపోవచ్చు కాబట్టి ఉదయాన్నే ఏదైనా అల్పాహారం తీసుకోవడం చాలా మంచిదన్నమాట. సో అలాగా ఏదైనా అల్పాహారాన్ని తీసుకొని అయోధ్యకి అయితే స్టార్ట్ అవ్వాలి. కనీసంలో కనీసం వాళ్ళు ఎంత ఫాస్ట్గా వెళ్ళినా కూడా ఆరు గంటల సమయం అయితే పడుతుందండి. ఇంకా మనకి ట్రాఫిక్ జామ్ ఉండి కొంచెం వెహికల్ కూడా ఏమైనా కొంచెం స్లోగా ఉంటే కనుక ఎయిట్ అవర్స్ కూడా పట్టేయచ్చు. సో అది ఒక్కసారి మీరు చూసుకొని టైంని సేవ్ చేసుకోవాలనుకునేటట్లుగా ఎర్లీ మార్నింగ్ లేచి వెళ్తే చాలా బెటర్ అనమాట. సో ఇలా మేము ఇక్కడ మాతో పాటు వచ్చిన కో యూట్యూబర్ ఎవరైతే ఉన్నారో మృదుల గారు, ఆ మృదుల అన్నయ్య అండ్ అలాగే నేను, మా హస్బెండ్, మాతో పాటు ఒక యాక్ట్రెస్ కూడా జాయిన్ అయ్యారనమాట. తను సీరియల్స్లోనే అండ్ అలాగే సినిమాల్లో యాక్ట్ చేస్తారు. తమిళ్ యాక్టర్, తన పేరు అక్షయ అనమాట. సో ఆ మేడం కూడా మాతో పాటు జాయిన్ అయ్యారు. సో మేమందరం కూడా అయోధ్యనైతే అయోధ్యకైతే స్టార్ట్ చే స్టార్ట్ అయ్యామన్నమాట. అండ్ మేము వెళ్ళిన రోడ్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా ఖాళీగానే ఉన్నాయండి ఎర్లీ మార్నింగ్ అవ్వడం వల్ల. సో దాన్ని బట్టి మీరు అన్నీ కూడా క్యాల్కులేట్ చేసుకొని వెళ్ళండి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే ఒక అయోధ్య ఎంట్రన్స్ ఏదైతే ఉంటుందో ఆ ఎంట్రన్స్ దగ్గర మనకి వెహికల్ అయితే ఆపేస్తారు. అంటే కార్లు లాంటివి ఏవి కూడా లోపలికి ఎలా ఉండదన్నమాట. సో అక్కడి నుంచి మనము ఆటో లాంటిది, షేర్ ఆటో లాంటిది ఏదైనా పట్టుకొని మనము అయోధ్య మందిరానికి అయితే రీచ్ అవ్వాలన్నమాట. సో కొంత దూరం వరకు కార్ అనేది ఎలా ఉంటుంది. ఆ అయోధ్య మందిరానికి కూడా వెళ్ళడానికి ఇలాంటి వెహికల్స్ అయితే ఉంటాయండి. అన్నీ కూడా అక్కడ బ్యాటరీ వెహికల్స్ ఉంటాయి. సో అది కూడా వాళ్ళు ఐదు గుళ్ళు ప్యాకేజీలో మాట్లాడతారు. ఖచ్చితంగా చూడవలసిన గుళ్ళు అనమాట. అయోధ్య మందిరానికి వెళ్ళామంటే అవి చూడకుండా వెనక్కి రాకూడదు. సో ఆ ఐదు గుళ్ళకి కూడా వాళ్ళు ఈచ్ పర్సన్కి త్రీ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. సో ఆ ఈచ్ పర్సన్కి త్రీ హండ్రెడ్ రూపీస్ మనం పే చేసుకొని ఆ ఆటో మీద అయితే వెళ్ళొచ్చు అనమాట. ఎందుకంటే లోపలికి ఎలాంటి పెద్ద వెహికల్స్ని కూడా అలో చేయరు కాబట్టి సో మీరు ఆ ఆటో పట్టుకొని వెళ్ళొచ్చు. అయితే ఫస్ట్ మనము అయోధ్యలోకి వెళ్ళిన తర్వాత మనం చేయాల్సిన అతి ముఖ్యమైన పని ఏంటి అంటే మనసులోని శ్రీరాముణ్ణి అలానే ఆంజనేయ స్వామి వారిని ఖచ్చితంగా మనసులో తలుచుకోవాలండి. స్వామిని అలానే అంటే రామయ్య తండ్రిని అలానే ఆంజనేయ స్వామిని తలుచుకోకుండా మనం అయోధ్య భూమి మీద కూడా అడుగు పెట్టకూడదు అంటారు. ఎందుకంటే శ్రీరాముడి వరకు వెళ్ళాలంటే ఖచ్చితంగా ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం కూడా ఉండాలి. అందుకే జై శ్రీరామ అనే నినాదం ఎలా అయితే అనుకుంటామో అలానే వీరాంజనేయ స్వామి వారిని కూడా మనస్ఫూర్తిగా మనము ధన్యవాదాలు తెలియజేసుకొని మనం శ్రీరాముని గడ్డ మీద అయితే అడుగు పెట్టాలన్నమాట. మనకి కొద్ది దూరంలోనే ఆటో అయితే ఆపేస్తారనమాట. అక్కడి నుంచి మనం బై వాక్ వెళ్ళొచ్చు. అండ్ గుడికి వెళ్ళిన వాళ్ళు చాలా దూరం నడవాలండి. అంటే మనం గుడి దగ్గర రీచ్ అయిన తర్వాత దగ్గర దగ్గర ఒక ఐదు ఆరు కిలోమీటర్లు అయితే నడవాలన్నమాట. అంటే బాలరాముడిని దర్శనం చేసుకోవడానికి మనం మినిమం తక్కువలో తక్కువ ఐదు కిలోమీటర్లైనా నడవాలి. ఒకవేళ మీరు నడవగలరు అనుకుంటే హ్యాపీగా నడవచ్చు. మనకి హెల్త్ పరంగా బాగాలేదు, లేదా కాళ్ళు ఏమైనా మనకి ప్రాబ్లం ఉంది, లేదా కొంచెం ఏజ్ అయిన వాళ్ళు ఏదైనా వెళ్ళాలి అంటే శ్రీరాముడిని అందరూ దర్శనం చేసుకోవాలనుకుంటారు కదా, సో అలాంటి వాళ్ళకి ఇక్కడ వీల్ చైర్ ఆప్షన్ కూడా ఉంటుంది. సో వీల్ చైర్ ఆప్షన్ వాళ్ళకి ఏంటంటే షార్ట్ కట్లో తీసుకువెళ్ళడంతో పాటు చక్కగా అక్కడ వాళ్ళకి పే చేస్తే కనుక హ్యాపీగా వాళ్ళు తీసుకెళ్తారు. మేము వెళ్ళిన టైంలోని ఒక్కొక్కరు three hundred rupees, four fifty rupees, five fifty rupees కూడా ఛార్జ్ చేస్తున్నారనమాట. కానీ బెస్ట్ నేను చెప్పేది ఏంటంటే వీల్ చైర్ అయితే నేను ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే చాలా దూరం నడవాల్సి వచ్చింది. అంత దూరం నడిచిన తర్వాత మిగిలిన టెంపుల్స్ చూడడానికి చాలా అలసట అనిపిస్తుంది. అంటే మేబీ కొంచెం హెల్త్ బాగాలేని వాళ్ళకి వాళ్ళకి సో ఎవరైనా మీకు హెల్త్ బాగాలేదు, లెగ్స్ ఏమైనా ప్రాబ్లం ఉన్నాయి, లేదా పెద్దవాళ్ళతో వెళ్తున్నారు అనుకుంటే కనుక వాళ్ళకి వీల్ చైర్ ఆప్షన్ అయితే ఉంటుంది. మీరు వీల్ చైర్ ఆప్షన్ని మాట్లాడుకొని అన్నీ కూడా కొంచెం బార్గెన్ చేసుకోండి. సో వీల్ చైర్ని అయితే మాట్లాడుకొని టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. వీల్ చైర్ ఆప్షన్ ఉండే వాళ్ళకి ఏంటంటే చక్కగా వాళ్ళే చెప్పుల స్టాండ్లో చెప్పులు పెట్టించడం కానీ, అండ్ లాకర్స్లోని మనం తీసుకెళ్ళిన థింగ్స్ అన్నీ పెట్టించడం కానీ ఇవన్నీ కూడా వాళ్ళు హెల్ప్ చేస్తారు. సో ఈజీ అయిపోతుంది అనమాట ప్రాసెస్ అంతా కూడా. లేదు నడిచి వెళ్ళాలంటే మాత్రం చాలా దూరం ఉంటుందండి, అదొక్కటి చూసుకోండి. అండ్ ఇక్కడ వచ్చేసి మెయిన్ మనకి ఇంకొకటి ఏంటంటే మేము వెళ్ళిన టైంకి ఎలాంటి టికెట్స్ కూడా లేవండి. అంటే స్పెషల్ ఎంట్రీ దర్శనం లాంటి టికెట్స్ ఏమీ లేవన్నమాట.
ఫాస్ట్గా అయిపోవాలి మనకు దర్శనం అనుకుంటే అలాంటివి ఏమీ ప్రజెంట్ అయితే లేవు. అన్నీ కూడా ఫ్రీ దర్శనం, అందరూ కూడా సమానంగా వెళ్ళ వెళ్ళాలన్నమాట. సో మనం ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోవాలనుకున్నా కూడా అది జరగని పని అక్కడ. అంటే మేము వెళ్ళిన టైంకి రెండు వేల ఇరవై నాలుగు ఈ టైంకి ఎలాంటి స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ కూడా లేవు. అందరూ కూడా నార్మల్గా వెళ్ళి నార్మల్ పీపుల్ లాగా దర్శనం చేసుకొని రావాల్సిందే. అది నాకు ప్రజెంట్ నాకు చాలా బాగా నచ్చింది. కానీ ముందు ముందు ఇవన్నీ మార్చేస్తారు, అది ఏ దేవస్థానంలోనే జరుగుతుంది. సో అది కూడా ఒకసారి చూసుకోండి. మీ టైం అడ్జస్ట్మెంట్ బట్టి స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ అవి లేవు కాబట్టి సో మీరు అది కూడా చూసుకోండి. అండ్ ఇంకొకటి, చిన్నపిల్లలతో వెళ్తే కూడా కొంచెం ఫుడ్ క్యారీ చేసినా కూడా అక్కడ ఎక్కడికైతే మనం రాముని చూడడానికి వెళ్తామో అక్కడ ఫుడ్ అది ఏది కూడా అలౌ చేయరండి, అది కూడా చూసుకోండి. పిల్లలకి ఓన్లీ మిల్క్ బాటిల్ అవి అలౌ చేస్తారు కానీ మిగిలిన బిస్కెట్స్ కానీ చాక్లెట్స్ కానీ అలాంటి జంక్ ఫుడ్ లాంటివి ఏవి కూడా అలౌ చేయరు. అది కూడా ఇంకొకటి జాగ్రత్తగా చూసుకోండి. అండ్ ట్యాబ్లెట్స్ లాంటివి అయితే అలౌ చేస్తున్నారు కానీ ఎలాంటి జంక్ ఫుడ్ కానీ ప్లాస్టిక్ బాటిల్స్ కానీ ప్లాస్టిక్ కవర్స్ కానీ ఏవి కూడా లోపలికి అలౌ చేయరనమాట. అదొకటి చూసుకోండి. ఇంకొకటి, మనం ఒక త్రీ కిలోమీటర్స్ నడిచాము అన్న తర్వాత అక్కడ చెప్పుల స్టాండ్ ఉంటుంది, చెప్పుల్ని అక్కడ పెట్టేయాలి. అక్కడ నుండి బై వాక్ మళ్ళీ నడవాలండి. మళ్ళీ ఒక వన్ అండ్ హాఫ్ కేఎం నడిచిన తర్వాత అక్కడ మనం పట్టుకెళ్ళిన మొబైల్స్ కానీ కెమెరాస్ కానీ హ్యాండ్ బ్యాగ్స్ కానీ పర్సులు కానీ, మనం జెంట్స్ బెల్ట్స్ వేసుకుంటారు కదా, బెల్ట్స్ కానీ అలాంటిది ఎవ్రీథింగ్ కూడా అక్కడ తీసేయాలన్నమాట. అసలు లెదర్ పర్సులు కానీ లెదర్ వాచ్లు కానీ అండ్ స్మార్ట్ వాచ్లు కానీ ఫోన్లు కానీ కెమెరాస్ ఎలాంటి గ్యాడ్జెట్స్ ఏవి మినిమం హ్యాండ్ బ్యాగ్ని కూడా వాళ్ళు లోపలికి అలౌ చేయరు. హ్యాండ్ బ్యాగ్ అలౌ చేసినా కూడా అది లెదర్ది కాకపోతే ఓకే, లెదర్ది అయితే మాత్రం లోపలికి అలౌ చేయరు అనమాట. సో అది కూడా చూసుకోండి. చాక్లెట్స్, బిస్కెట్స్, చూయింగ్ గమ్స్ ఇలాంటివి ఏవి కూడా లోపలికి అలౌ చేయరు. మనీ కూడా చాలా తక్కువ మొత్తంలోనే పట్టుకెళ్ళాలి, ఎక్కువ మొత్తంలో పట్టుకెళ్ళకూడదు. అది కూడా మనం మన కళ్ళ ముందే లాకర్లో లాక్ చేసేసి ఆ లాకర్ కీ అనేది ఇచ్చేస్తారు. సో అదొకటి చూసుకోండి. ఇక్కడ లాకర్ కీస్ అని లాకర్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి. సో మీరు లాకర్స్లో లాకర్ దగ్గరికి వెళ్ళి మీరు లాకర్ దగ్గర జంప్ చేసేసుకోవాలి. అండ్ కీస్ కూడా, రూమ్ కీస్ కానీ బైక్ కీస్ కానీ ఏవి కూడా అలౌ చేయరనమాట. ఓన్లీ లాకర్కి సంబంధించిన కీ, అంటే ఆ అయోధ్య రామ మందిరం లాకర్కి సంబంధించిన కీ తప్ప ఇంకేది కూడా అలౌ చేయరు. అది కూడా మీరు జాగ్రత్తగా చూసుకొని ఆ లాకర్ కీ మాత్రమే ప్యాంట్లో ఎందులోనైనా పట్టుకొని పెట్టేసుకొని, లేదా చిన్న హ్యాండ్ పర్స్ ఉంటే హ్యాండ్ పర్స్లోనే పెట్టుకొని జాగ్రత్తగా తీసుకెళ్ళాలి. ఇది మెయిన్గా అనమాట. సో ఇదంతా అయిన తర్వాత లోపలికి ఎంట్రీ ఉంటుంది. ఫుల్ స్ట్రిక్ట్గా అక్కడ మొత్తం చెక్ చేస్తారండి. ఎంతంటే తిరుపతి కంటే ఎక్కువగా చెక్ చేశారనిపించింది నాకు. అంత ఫుల్గా చెక్ చేసిన తర్వాత లోపలికి ఎంట్రీ చేస్తారు. అక్కడి నుంచి మళ్ళీ ఒక టూ కేఎం దాటిన తర్వాత మనకి రాముడి దర్శనం అయితే జరుగుతుంది. రాముడి దర్శనం చేసుకోవడానికి రెండు కళ్ళు సరిపోవండి.
అసలు నిజంగా బ్లెస్డ్. హనుమంతుడి యొక్క అనుగ్రహం, శ్రీరాముడి యొక్క ఆశీర్వాదం లేకపోతే బాలరాముడి యొక్క దర్శనం దొరకదనిపిస్తుంది. అంత అద్భుతంగా ఉంటుంది, ఒళ్ళంతా పులకరిస్తుంది. అసలు ఈ కళ్ళు చాలు నిన్ను చూశాను తండ్రి, ఈ జన్మకి చాలు అన్నంత ఆనందం. ఆ లోపల గర్భగుడిలో ఏం పెట్టారో తెలియదు కానీ నిజంగా అంత ఆనందంగా ఉంటుందన్నమాట. సో అలా రెండు కళ్ళని విప్పి బాలరాముడి యొక్క దర్శనం అయితే చేసుకోండి. అక్కడ ఎవ్వరికి కూడా వన్ రూపీ ఇవ్వడానికి కూడా ఛాన్స్ లేదు. ఓన్లీ మీరు ఏం వేసినా కూడా హుండీల్లోనే వేయాలన్నమాట. సో అక్కడి నుంచి మనం బాలరాముని దర్శనం చేసుకొని మనకు కావాల్సిన థింగ్స్ ఏమేమైతే మనం జమ చేసామో అవన్నీ కూడా తీసేసుకోవాలి. అలానే అక్కడ ఎక్కువ హనుమంతుల వార్లంటే మంకీస్ కూడా ఉంటాయండి, కోతులు. సో వాటి దగ్గర నుంచి అయితే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మన మనీ పర్సులు కానీ ఇలాంటివన్నీ కూడా తీసేసుకుంటాయి అన్నమాట. సో అక్కడ ఏమైనా అరటి పండ్లు అడిగి ఉంటే వాటికి పెట్టి దండం పెట్టుకొని వచ్చేయాలి. అండ్ then అక్కడ తర్వాత ఇక్కడ లతా మంగేష్కర్ గారిది ఈ వీణ, వీణే అంటారు కదా, వీణది కూడా మన ప్రధానమంత్రి మోడీ గారు అయితే ప్రతిష్టాపన చేశారనమాట. సో ఆమెది నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను, మా క్యాబ్ డ్రైవర్ చెప్పారు. నైంటీ థర్డ్ బర్త్ యానివర్సరీ సందర్భంగా రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తేదీన ఆ వీణనైతే అక్కడ ఇనాగ్రేట్ చేశారంట. చాలా బాగుంది. లతా మంగేష్కర్ గారి ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే కనుక నిజంగా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. నేను కూడా వన్ ఆఫ్ ఫ్యాన్ అండి ఆమెకి, చాలా చాలా బిగ్ ఫ్యాన్ని ఆమె వాయిస్కి. నాకు చాలా హ్యాపీ అనిపించింది చూడగానే. సో అదొకటి మనం చూడొచ్చు. అండ్ then తర్వాత వెంటనే మనకి అద్భుతమైన సరయూ నది ఉంటుందన్నమాట. సో సీతమ్మ తల్లి స్నానం చేసిన సరయూ నది అండి. అసలు అద్భుతం, అసలు అద్భుతమనే చెప్పాలి. అయోధ్యలో అడుగు పెట్టడమే అద్భుతం. ఇంకా అసలు ఆ సరయూ నది, హనుమంతుల వారిని వీళ్ళందరినీ చూడాలంటే అసలు రెండు కళ్ళు సరిపోవు. ఇంత అదృష్టం చేసుకున్నామా మన ఈ సనాతన ధర్మంలో పుట్టి హిందువులుగా పుట్టి ఇంత పుణ్యం చేసుకున్నామా, ఇలాంటి అద్భుతమైన ప్రదేశాలని చూడగలుగుతున్నామా అన్న ఫీలింగ్ నిజంగా నర నరాల్లో వచ్చేస్తుంది మనకి అయోధ్య వెళ్ళగానే. అంటే అక్కడ జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ కూడా చెప్తుంటే ఒక పక్క కోపం, ఇంకో పక్క బాధ, ఇంకొక పక్క ఆనందం అనమాట. ఇన్ని సంవత్సరాల తర్వాత ఇంత పోరాడిన తర్వాత ఇంత అద్భుతమైన ప్రదేశాన్ని మనం సొంతం చేసుకోగలిగాము అని అనిపించింది. చాలా ఆనందం అనిపించింది అనమాట. అయితే ఆ సరయూ నది దగ్గర నది దగ్గరికి కూడా వెళ్ళాలి మనము. సో వాళ్ళే ప్యాకేజ్లో మాట్లాడతారు కదా, చూపిస్తారనమాట. సరయూ నది దగ్గర మనకి బోటింగ్ కూడా ఉంటుందండి. బోటింగ్ కూడా ఈచ్ పర్సన్కి త్రీ హండ్రెడ్ రూపీస్ అలా ఛార్జ్ చేస్తున్నారు. సో మీరు బోటింగ్ కూడా వెళ్ళాలి అనుకుంటే వెళ్ళొచ్చు. అంటే మధ్యలో వరకు అలా చుట్టూ తీసుకొస్తారనమాట. లేదు అనుకుంటే ఒడ్డును కూడా వెళ్ళి మనం కాలు కడుక్కొని నీళ్ళు అవి జల్లుకోవచ్చు. స్నానాలు చేసిన వాళ్ళు కూడా స్నానం చేస్తున్నారు. కాకపోతే అక్కడ ఇంకా బ్రిడ్జ్ది అండ్ అక్కడ ఇంకా ప్రాపర్గా అంతా కూడా కొంచెం కన్స్ట్రక్షన్లో ఉంది. సో అందుకే ప్రాపర్గా ఏది కూడా కరెక్ట్గా ఇంకా సెట్ చేయలేదన్నమాట. సో కొద్ది సంవత్సరాలకి ఇది కూడా సూపర్ స్పాట్ అయిపోద్దండి. నిజంగా ఒక ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ అయోధ్యను చూడగలిగితే కనుక నిజంగా అద్భుతం అనమాట. చాలా చాలా బాగుంటుంది. అండ్ దాన్ని అక్కడి నుంచి ఇంకో వైపుకి వస్తే ఇలాగా ఈ సరయూ నదిని అంతటినీ కూడా ఒక చిన్న పిల్ల కాలువలా పెట్టారు. అక్కడ హ్యాపీగా స్నానం చేయొచ్చండి, చాలా బాగుంది. కానీ మేము వెళ్ళింది వింటర్ సీజన్ కాబట్టి చాలా చిల్డ్గా ఉందన్నమాట వాటర్. మీరు బట్టలు అవి పట్టుకెళ్తే కనుక చక్కగా స్నానం చేయండి. సీతమ్మ తల్లిని తలుచుకొని ఆ తల్లికి పసుపు కుంకుమ సమర్పించుకొని వీలైతే దీపాన్ని కూడా పెట్టుకోండి. అక్కడ అన్నీ కూడా అరేంజ్ చేస్తున్నారు. ప్రతి ఒక్కటి కూడా టెన్ ఫిఫ్టీన్ రూపీస్ ఇస్తే అన్నీ మనకి ఇస్తున్నారు. చక్కగా చేసుకోవచ్చు అనమాట. ఆ సీతమ్మ తల్లి స్నానం ఆడిన ఆ సరయూ నది ఎంతో పుణ్యమైంది కాబట్టి నాకు నదుల్లోని చాలా వరకు చూశానండి. ఇది ఒక నది అనమాట. నేను దండం పెట్టుకున్నాను మనస్ఫూర్తిగా కూడా తల్లికి. తర్వాత ఇంకొక దగ్గరకు వస్తే రాముల వారి విల్లు అంటే బాణం ఉంటుంది కదా, ఆ విల్లుని అలానే ఆంజనేయ స్వామి గద చాలా పెద్దది తయారు చేస్తున్నారు. ఇది కూడా రామ మందిరంలో పెట్టడానికంట. సో అది కూడా మనకు చూపిస్తారు. అక్కడ కూడా చాలామంది జనాలు పిక్చర్స్ అండ్ వీడియోస్ తీసుకుంటున్నారు. ఫ్యూచర్లో ఇవన్నీ కూడా ఎలా మారుతాయో తెలియదు, కానీ ఇవన్నీ పూర్తవ్వక ముందే వెళ్ళడం ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనిపించింది. చూడండి చాలా బాగుంది. అంటే అది తయారు చేస్తున్నప్పుడు, అది పాలిష్ చేస్తున్నప్పుడు మనకు అదొక ఎక్స్పీరియన్స్ కదా, చాలా బాగుంది. అంటే మనం టచ్ చేసే అవకాశం వస్తుంది అనమాట. తర్వాత టచ్ చేసే అవకాశం అస్సలు రాదు. అవన్నీ కూడా మేము టచ్ చేసి దండం పెట్టుకున్నాము. అండ్ కాశీ నుండి చుట్టుపక్కల ఎన్ని కిలోమీటర్ల దూరం చూసినా ఎన్ని వేల శివలింగాలు కనిపిస్తాయోనండి. ఇక్కడ కూడా చాలా వందల శివలింగాలు కనిపించాయి. ఎటు చూసినా శివలింగమే అనమాట. సో శివయ్యకు కూడా మరొక్కసారి దండం పెట్టుకొని అక్కడి నుండి మనకి నెక్స్ట్ శ్రీరాముని పట్టాభిషేకమైన గుడి అయితే వస్తుంది అనమాట. అంటే గుడి అంటే ఒక అదొక భవనం అన్నట్లు. సో ఇక్కడ మొత్తం శ్రీరాముని యొక్క పరివారం అంతా కూడా ఉంటుంది. ఎక్కడ కూడా శ్రీ శ్రీరాముని పరివారం మనకు కనిపించదు కదా, కానీ శ్రీరాముని పట్టాభిషేకమైన భవనంలో మాత్రం ఆ పరివారం అంతా కూడా కనిపిస్తుంది. ఇక్కడ ప్రతిరోజు కూడా అన్నదానం చేస్తారండి. సాయంత్రం మూడున్నర గంటల నుండి నాలుగు గంటల వరకు, అంటే మధ్యాహ్నం పన్నెండు నుంచి మూడున్నర నాలుగు గంటల ప్రాంతంలో అయితే ఆగిపోతుందంటే మేము వెళ్ళిన టైంకి అప్పటికే సాయంత్రం అయిపో ఐదు అయిపోవడంతో భోజనం అయితే ఇంకా లేదు, మేము మిస్ అయ్యామని అనిపించింది. కానీ ఎవరైనా ఒకవేళ ఎర్లీగా వెళ్తే కనుక అక్కడ ప్రతి నిత్యం కూడా అన్నదానం చేస్తారు. శ్రీరాముని పట్టాభిషేకమైన భవనం అంతా కూడా చూసుకొని శ్రీరాముని యొక్క పరివారం అంతా కూడా చూడండి. మనం ఎప్పుడూ చూడలేని అద్భుతాన్ని అక్కడ చూడొచ్చు. అంటే తండ్రి, తల్లి, తాతలు, అన్నదమ్ములు అందరూ మొత్తం అందరూ అక్కడ కనిపిస్తారు. సో అది ఒక అద్భుతమైన ఘట్టం అన్నట్లు అనమాట. సో అక్కడ మీరు అది కూడా కనులారా చూడొచ్చు. అక్కడ మీకు ఒకవేళ వీలైతే కనుక ఎంతో కొంత ఫుడ్ కూడా డొనేట్ చేయొచ్చండి. అండ్ ఇక్కడ ఏమైనా ఒకవేళ ఇంట్లో వాళ్ళకి ఏమైనా మీరు గుడ్డీస్ పట్టుకెళ్ళాలనుకుంటే కనుక చిన్న చిన్నవన్నీ కూడా అమ్ముతారనమాట. రామ మందిరం యొక్క వాల్ పేపర్స్ కానీ, చిన్న చిన్న ఫొటోస్ కానీ ఇలాంటివన్నీ కూడా ఇక్కడ సేల్ చేస్తారు. అండ్ ప్రసాదం కూడా మనం ఇక్కడి నుంచి తీసుకెళ్ళొచ్చు. అండ్ ఇక్కడ చిన్న చిన్న క్యాండీస్ అంటే చాక్లెట్స్ అంటారు కదా, అవి కూడా కొనుక్కోవచ్చు, చాలా తక్కువ కాస్ట్ ఉంటాయి. అలా ఇవన్నీ అయ్యేసరికి ఆల్మోస్ట్ ఈవినింగ్ సిక్స్ అయిపోతుందండి. మళ్ళీ సిక్స్కి మనం స్టార్ట్ అయితే కాశీ వెళ్ళడానికి ఆల్మోస్ట్ నైట్ టెన్ లెవెన్ అయిపోద్ది అనమాట. సో ఈ విధంగా కాశీ నుండి అయితే కనుక మీరు అయోధ్య వెళ్ళినట్లయితే మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ పెట్టుకొని ఈవినింగ్ అంటే నైట్ టెన్ ఓ క్లాక్కి రూమ్కి.